ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మీరు కోరుకున్న కోరికల్ని తీర్చే ఒక మొక్క లేదా చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్కతో ఎవరైతే నేను ఈ వీడియోలో చెప్పినట్టు చేస్తారో ఖచ్చితంగా వారు కోరుకున్న కోరికలు ఏమైతే ఉన్నాయో, ఎంతో కాలంగా వారి మనసులో ఉన్న కోరికలు, తీరని కోరికలు, మొండి కోరికలు, మొండితనంగా ఉన్న కోరికలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీరతాయి. అంతటి శక్తివంతమైన మొక్క ఇది. ఇది సాధారణంగా అన్ని మొక్కలతో సమానమైన మొక్క అయితే కాదు. అన్ని మొక్కలతో సమానమైన మొక్క అయితే కాదు. ఇది ఒక అరుదైన మొక్క. సాక్షాత్తు దైవ నిర్ణయంతో ఈ భూమిపైకి వచ్చిన మొక్క. దీని ద్వారా చాలా రకాల మొండి సమస్యలను తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా దీనికి నేటికి కూడా చాలా ప్రాంతాల్లో ఈ తాంత్రికులు, గురువులు, ఉపాసకులు, మూలికా వైద్యులు ఎవరైతే ఉన్నారో సాధకులతో సహా ఈ చెట్టుకి నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో పూజలు చేస్తూ ఉంటారు. మరి అంతటి అరుదైన మొక్క ఇప్పుడు అంతరించిపోయే పరిస్థితికి వచ్చింది. చాలా తక్కువగా మాత్రమే ఈ మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ మొక్కలు ఎక్కడైనా సరే మీకు కనిపించినట్లయితే దయచేసి వాటి సంరక్షణ, అభివృద్ధి బాధ్యత అయితే మీరు తీసుకోండి. మీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ఖచ్చితంగా మేలు అయితే జరుగుతుంది. ఇది వాస్తవం, యథార్థం. మరి మీ మనసులో కోరుకున్న కోరికలు తీరక, నెరవేరక మానసికంగా బాధపడుతూ ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయిన వాళ్ళు ఒక్కసారి నమ్మకంతో ఈ ప్రకృతిలో ఉన్న ఈ యొక్క చెట్టుకి నేను చెప్పినట్టు మీరు చేయండి. ఖచ్చితంగా మీ మనసులో ఉన్న కోరికలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరుతాయండి. ఇది వాస్తవం, యథార్థం. కొందరు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటారు. అరే, మేము చాలా సాధారణంగా చాలా చిన్న కోరికలు మేము కోరుకుంటూ ఉన్నాం, ఎదుటి వాళ్ళు చాలా బాగున్నారు, వాళ్ళు చాలా పెద్దగా కోరికలు కోరుకొని కూడా తీర్చుకునే విధంగా ఉన్నారు, కానీ మేము తీర్చుకోలేకపోతున్నాం అని బాధపడుతూ ఉంటారు. మరి మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయిన వాళ్ళు ఒక్కసారి ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరైతే చేయండి. మీ మనసులో ఉన్న కోరిక ఎంతటి మొండి కోరికైనా సరే అది నెరవేరుతుంది. ఎంతో కాలంగా మీ మనసులో అలాగే ఉన్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇది ఒక అద్భుతం అండి.
కాబట్టి నేను ఈ వీడియోలో మీరు చెప్పినట్టు చేయండి, మీకైతే మేలు జరుగుతుంది. ఒకసారి ఆ మొక్క ఏంటో మీకు పరిచయం చేస్తాను, దాన్ని మీరు నిశితంగా పరిశీలించండి, గుర్తుపట్టండి. ఒకసారి ఈ పూలను మీరు చూడండి, బంతులు. ఈ చెట్టుని మీరు ఒకసారి చూడండి, దీని కాండం ఈ రకంగా ఉంటుంది. దాని కాండం దాని కాండం నిండా ముళ్ళే ఉంటాయి. బంతులు చూడండి, చుట్టూ పదునైన కోసుగా ఉన్న ముళ్ళు. మనం దీన్ని చూడగానే ఈ బంతుల్ని తాకాలి అన్నంత ముచ్చటగా ముద్దుగా మనల్ని ఆకర్షిస్తూ ఆకర్షింపబడేలా ఉంటాయి, మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. కానీ మనం తాకామంటే పదునైన ముళ్ళు ఖచ్చితంగా కుచ్చుకుంటాయి. చూశారు కదా, ఈ చెట్లు గుంపులు గుంపులుగా ఉంటాయి. ఈ కాయల మాదిరిగానే, ఈ బంతుల మాదిరిగానే ఈ చెట్లు గుంపుగానే ఉంటాయి, ఈ బంతులు గుంపుగానే ఉంటాయి. ఇవి ఇలాంటి బీడు భూముల్లో, బంజరు భూముల్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చూశారు కదా, ఈ మొదళ్ళు ఎప్పుడు కూడా ఎండినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటాయి, ఎండిపోయినట్టుగా. అది కూడా మీరు గుర్తుపట్టచ్చు. నేను ఎందుకు ఇంత మీకు విపులంగా చెప్తున్నానంటే, మొక్కలను పోలిన మొక్కలు, చెట్లను పోలిన చెట్లు చాలా ఉంటాయి. దయచేసి మీరు తికమక పడకూడదన్న ఉద్దేశంలో భాగంగానే నేను చెప్తున్నాను. దీనిని బ్రహ్మదండి అంటారు. బ్రహ్మదండి అంటే ఒక్కొక్క చెట్టుకి, ఒక్కొక్క వృక్షానికి ఒక్కొక్క ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు ఉంటుంది. కానీ ఏ ప్రాంతంలోకి వెళ్ళినా దీన్ని బ్రహ్మదండి అని మాత్రమే పిలుస్తారు. దీనికి వేరే పేరు అంటూ ప్రాంతాన్ని బట్టి ఒక పేరు దీనికైతే ఏదీ లేదు. బ్రహ్మదండి సాక్షాత్తు బ్రహ్మదేవునిచే వరం పొందిన చెట్టుగా గురువులు అభివర్ణిస్తూ ఉంటారు. అలాగే తాళపత్ర గ్రంథాలు కానీ, మూలికా గ్రంథాలు కానీ, ఆయుర్వేద గ్రంథాలు కానీ, జానపద గ్రంథాలు కానీ ఎక్కడైనా సరే దీని ప్రస్తావన అయితే ఉంది. బ్రహ్మదేవునిచే వరం పొందింది ఈ భూమిపైకి వచ్చిందని చెప్పి మాత్రమే దీని గురించి వ్రాయబడి ఉంది. మరి ఇది చూడండి, ఇది ఒక మంచి ఔషధ మొక్క, ఎన్నో రకాల మొండి సమస్యలను తగ్గించే ఔషధ మొక్క. మరి కోరిన కోరికలు తీర్చుకోవడానికి ఇది ఎలా మేలు చేస్తుంది అంటే, గురువారం రోజున, అమావాస్య గురువారం రోజున ఈ చెట్టు వద్దకి చక్కగా నూతన వస్త్రాలు ధరించి చక్కగా తలస్నానం చేసి కుటుంబ సమేతంగా కూడా రావచ్చు. మరి ఒక్కరే వచ్చి ఏదైనా పూజ చేస్తే మీకు ఇబ్బంది, ఒంటరిగా రాలేని వారు కుటుంబ సమేతంగా కూడా రావచ్చు. కుటుంబ సమేతంగా ప్రకృతిలోకి వచ్చి పూజలు చేసే పద్ధతి పూర్వకాలం నుంచే మనకి ఆచరణలో ఉంది. ఒకసారి మీరు గమనించినట్లయితే వేప చెట్లకి, మామిడి చెట్లకి, ఉసిరి చెట్లకి, ఇలా మారేడు చెట్లకి పూజలు చేస్తూ ఉంటారు. మరి ఆ పద్ధతినే నేను కొనసాగించమని చెప్తూ ఉన్నా, ప్రత్యేకించి కొత్తగా ఏమి చెప్పడం లేదు. ఈ బ్రహ్మదండికి ఈ చెట్టుకి పూజ చేసే ఆనవాయితీ అనేది ఎప్పటి నుంచో ఉంది. కానీ నేటి యొక్క ఆధునిక కాలంలో దీన్ని ఒక అజ్ఞానంలాగా, దీన్ని ఒక మూఢనమ్మకంలాగా భావిస్తూ ఉన్నారు. కానీ పూర్వకాలం నుంచే ఈ పద్ధతి ఉంది. దీనికి ఎలా చేయాలి? ఆదివారం అమావాస్య గురువారం రోజున అంటే అమావాస్య గురువారం రోజున మాత్రమే ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు మొదల భాగంలో నీళ్లు పోసి చెట్టు పైన పసుపు నీళ్లతో శుద్ధి చెయ్యండి. తర్వాత మీరు ఇష్టంగా తినే పదార్థాలు ఒక రెండు లేదా మూడు ఈ చెట్టు దగ్గర పెట్టండి. ఈ చెట్టుకి ధూపం వేయండి. ఈ చెట్టు చుట్టూ కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి ఏదో ఒక సంఖ్యలో మీరు ప్రదక్షిణలు చేస్తూ మీ మనసులో తీరని కోరికలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ మీరు చెప్పుకోండి. ఇవన్నీ మనసులో ఉన్న కోరికల్ని చెప్పుకున్న తర్వాత ఈ చెట్టు యొక్క ఒక భాగాన్ని, ఏదైనా సరే ఒక భాగాన్ని మీరు తీసుకోండి. తీసుకొని దీన్ని రోట్లో వేసి బాగా దంచి మెత్తగా అయిన తర్వాత దీన్ని ఒక బకెట్లో వేసి దీన్ని కలిపేసి ఈ నీళ్ళని మీ ఇంటి లోపల, మీ ఇంటి చుట్టూ భాగంలో మీరైతే చల్లండి. నెగటివ్ శక్తులు ఏదైనా ఉంటే అవి బయటికి వెళ్ళిపోతాయి. చెడు శక్తులు మీ జాతకంలో, మీ జీవితంలో ఉన్న చెడు శక్తులు బయటికి వెళ్తాయి. ఆ క్షణం నుంచి మీలో మార్పు అయితే వస్తుంది. అయితే ఎంతకాలం చేయాలండి అంటే దీన్ని అవకాశం ఉన్నప్పుడల్లా అమావాస్య గురువారం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీరు ఈ పద్ధతిని, మీరు ఈ ప్రక్రియని మీరు కొనసాగిస్తూనే ఉండండి. తర్వాత మీకు అవకాశం ఉన్నప్పుడల్లా మిగతా రోజుల్లో కూడా ఈ చెట్టు వద్దకు వచ్చి ధాన్యాలని, ధాన్యాలు ఏదైనా ధాన్యాలు ఉంటే ఆ ధాన్యాలని అవకాశాన్ని బట్టి ఒక గుప్పెడు ధాన్యాలని ఈ చెట్టు చుట్టుపక్కల భాగంలో మీరు చల్లుతూ ఉండండి. ఇది తప్పేం కాదండి. చెట్టుకు నైవేద్యం పెట్టడం అనేది ఒక ఆనవాయితీ. తర్వాత దీనికి ఇంకా మీకు బలం రావాలి మీరు చేస్తున్న ఈ పరిహారానికి అంటే మీరు మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే భారీ వృక్షాలు ఉన్నట్లయితే, భారీ వృక్షాలు లేదంటే చిన్న చిన్న మొక్కలు ఉన్నట్లయితే, ఉంటే భారీ వృక్షం లేదంటే మొక్కలు, వాటికి తరచు కూడా నైవేద్యాలు పెడుతూ ఉండండి. చిన్న చిన్న మొక్కలకు కానీ భారీ వృక్షాలకు కానీ.
ఈ విధంగా మీరు ఈ ఎంత ఈ తతంగం అంతా మీరు చేసేసరికి మీ మనసులో ఉన్న కోరికలు మీరు ఇక ఏమి చేయకుండానే అన్నీ తీరటం ప్రారంభం అవుతాయి. ఇది వాస్తవం. మీరు నమ్మకంతో నమ్మి చేయండి. అసలు బ్రహ్మదండి చెట్టు వద్దకు వచ్చి ఆ చెట్టుకు మీరు నమస్కారం, ఆ చెట్టు యొక్క దాహాన్ని తీర్చి ఆ చెట్టుకు నైవేద్యం పెట్టి నమస్కారం పెట్టారంటే ఆ క్షణమే మీ కోరికలన్నీ తీరతాయి. ఇది వాస్తవం. మీరు నమ్మకంతో చేయండి, దైవానుగ్రహంతో చేయండి, ప్రేమతో చేయండి, భక్తితో చేయండి, ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుంది. అయితే ఈ వీడియోని మీరు చూసి వదిలేయకుండా కనీసం మీ బంధుమిత్రులకి పది మందికైనా షేర్ చేయండి. మీకైతే మంచి దైవానుగ్రహం, బ్రహ్మదండి చెట్టు యొక్క అనుగ్రహం మీకైతే కలుగుతుంది.